ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల గురించి, వాళ్ళ త్యాగాల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటే దేశానికి రక్షణగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కనిపించే మూడు సింహాలైతే ఆ కనిపించని నాలుగో సింహమే ఆర్ఎస్ఎస్. దేశ సరిహద్దుల నుండి శత్రువులు మన భూగా భూభాగాన్ని ఆక్రమించకుండా నిరోధించేదే ఆర్మీ. సముద్ర మార్గం గుండా శత్రువులు చొరవకుండా నిర్మూలించేది నేవీ. ఆకాశ మార్గం ద్వారా శత్రు విమానాలు పసిగట్టి నాశనం చేసేది ఎయిర్ ఫోర్స్. అదేవిధంగా సమాజంలో కనిపించకుండా మేకవన్య పులిలాగా సంఘ విద్రోహ శక్తులు ఉంటే అలాంటి వాళ్ళందరినీ, సమాజ వినాశకుల్ని, ధర్మ విఘాతకుల్ని గుర్తించి వారితో విభేదిస్తూ, ఎదురిస్తూ, పోరాడుతూ, వారి నుండి సమాజాన్ని ప్రతిక్షణం చైతన్యపరుస్తూ అనుక్షణం రక్షించడానికి సదా సిద్ధంగా యుద్ధం చేయడానికి స్వార్థం వీడి స్వలాభరహితంగా సాహసంతో తన జీవితాన్ని అంకితం చేసిన వాడే ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంత బాధ కలిగినా, ఎన్నో అవమానాలు కలుగుతున్నా, ఎంతో మంది నుండి అవహేళనలు జరుగుతున్నా, కష్టాల కన్నీళ్లు కారుస్తూ సమయాన్ని, శక్తిని, యవ్వనాన్ని, సంతోషాన్ని సమాజం కోసం అర్పిస్తూ చివరికి తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి భరతమాత సేవకు త్యాగం చేసేవాడే ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ప్రశంసలకు పొంగిపోకుండా, విమర్శలకు కుంగిపోకుండా నిరంతరం తనను తాను నిత్య విద్యార్థిగా, నూతన హృదయార్థిగా తయారు చేసుకుంటూ, తయారవుతూ, తన చుట్టూ ఉండే సమాజాన్ని జాగృతపరుస్తూ భరతమాత రక్షణలో, సమాజహిత శిక్షణలో, ఆలయాల సంరక్షణలో ప్రతి పౌరుణ్ణి భాగం చేసేవాడే ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ప్రయత్నించి దేశ సేవకై ఆర్మీలో చేరు లేదా ఆర్ఎస్ఎస్లో చేరి సమాజాన్ని సంఘ విద్రోహ శక్తుల నుంచి రక్షించు. అది కుదరకపోతే దేశానికి, ధర్మానికి బాసటగా నిలిచే మన దైవాలను, దేవాలయాలను సంరక్షించే పార్టీలో చేరు. అది కూడా కుదరకపోతే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపడం కోసం ప్రయత్నించే పార్టీకి ఓటు వెయ్యి. ఈ మాత్రం దేశ సేవ చేయకపోతే మీ శరీరం, మీ జన్మ వృధా. మరణం ప్రతి జీవికి తప్పదు. సమాజ సేవ చేసినా మరణిస్తావు, సమాజ సేవ చేయకపోయినా మరణిస్తావు. అదేదో సమాజ సేవ చేసే మరణిద్దాం. జై శ్రీరామ్. రాష్ట్రీయ స్వయం సేవక్ అనే ఒక సంస్థకి యూనిఫామ్ ఒకటి ఉంది. సంఘ దుస్తులు అంటే కేవలం దుస్తులు కాదు, అది ఒక ఆలోచన, ఒక స్వచ్ఛంద సేవకు నిదర్శనం.
సంఘ దుస్తులు ధరించడం వల్ల ఏం జరుగుతుంది? ఇది వ్యక్తిగత సేవ కాదు, సమిష్టి సమాజ సేవ యొక్క మార్గంలో ఉన్నామని మనకి గుర్తు చేస్తుంది. ఇది క్రమశిక్షణ, ఐక్యత మరియు అంకిత భావానికి చిహ్నం. ఇది ప్రతి సంఘ కార్యకర్త హృదయంలో సమానత్వ భావాన్ని పెంపొందిస్తుంది. కులం, మతమైన తారతమ్యాలకు, భాషకు, ప్రాంతానికి అతీతంగా దేశం కోసమే నిలబడడం నేర్పిస్తుంది. ఇది మన స్వార్థ ప్రయోజనాలకు అతీతంగా దేశ మరియు సమాజం కోసం పనిచేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. సంఘం దుస్తులు ధరించడం అంటే సమాజ సేవకు కట్టుబడ్డామని ప్రతిజ్ఞ చేయడం. ఈ దుస్తులు ధరించడం మూలంగా మనం సాధారణ పౌరం పౌరులం కాదని, దేశ నిర్మాణంలో చురుకైన భాగస్వామ్యమని గుర్తు చేస్తాయి. సంఘ దుస్తులు ఒక సాధన. ఇది ప్రతి శాఖలో, ప్రతి ఒక్కరిలో, ప్రతి అడుగులో సజీవంగా ఉంటుంది. ఒక సాధారణ వ్యక్తి దేశం కోసం ఏమి చేయగలడో మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే సంఘం దుస్తులు ధరించి ఆర్ఎస్ఎస్ శాఖకు రండి. అక్కడ మీకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. నేను కా సం ఆర్ఎస్ఎస్ కార్యకర్తనని గర్వపడుతున్నా. నా దేశాన్ని, ధర్మాన్ని, దైవాన్ని రక్షించడం కోసం అనుక్షణం తపిస్తున్నానని చెప్పడానికి సగర్వంగా గర్విస్తున్నా. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, భారత్ మాతాకి జై. దేశం, దైవం, ధర్మం కోసం నేను అని ఈ ప్రతిజ్ఞని ప్రతి ఒక్కళ్ళు చేస్తే, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా జాయిన్ అయితే, ఆర్ఎస్ఎస్ కోసం పనిచేస్తే, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను ఆకర్ష ఆకళింపు చేసుకుని దేశం కోసం పనిచేస్తే ఈ దేశం ఎన్నటికీ ఎప్పటికీ హిందుస్థాన్గానే ఉంటుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.